కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కళాభారతి ఆడిటోరియంలో శుక్రవారం జిల్లా యువజన క్రీడోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆడపిల్ల పాటతో ఆకట్టుకున్న ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎల్లారెడ్డి విద్యార్థిని కృప బిఏ తృతీయ సంవత్సరం చదువుతోంది. ఆడపిల్ల సమాజంలో బయటకు వెళ్తే మృగాలు వెంటాడుతున్నాయని వర్ణిస్తూ ఆమె పాడిన పాట కళాభారతి ఆడిటోరియంలో కళామ తల్లికి విద్యార్థిని కృప వన్నె తెచ్చింది. ఈ సందర్భంగా విద్యార్థులు ఈలలు వేస్తూ చప్పట్లు కొడుతూ అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా యువజన క్రీడల అధికారి జగన్నాథం, న్యాయ నిర్ణేతలు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
మెదకు జిల్లా మెదకు సీమ ఏడుపాయల దుర్గమది మామేడి మడవీర వెలిసినది గద్దెడన్న పోరు గద్దెన పాట ఉద్యమ నేత కమ్మది గడ్డ బోల్. సిద్దిపేట కిరాయిపల్లి కొమురవెల్లిరో కోటి లింగాల జాతర చూడో, సంగారెడ్డి సింగూరు వానలు చూడరో, జహీరాబాద్ చెరుకుకు గిరాకెక్కువో, మురిసి నడిసి అమలు తెలంగాణలో అద్భుతాలు సృష్టించగ కదిలినాదిరో.
ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయేరా. పసిపాపలని చూడకుండానే చిదిమేసిన కసాయి కొడుకులు, కన్న తల్లికే కడుపు కోతలా కాల్చి చంపిన రాబందు మూకలు, నిన్ను కన్న తల్లి ఆడదన్న మాట మరిసిను, మరిచి నేడు మానవత్వమెట్ల చంపిను, నిన్ను కన్న తల్లి ఆడదన్న మాట మరిసిను, మరిచి నేడు మానవత్వమెట్ల చంపిను. పుడమి తల్లిరా పురుడోసి జన్మరా, ఆడ బ్రతుకులోన నేడు విలువ ఏదిరా. ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయేరా. గడప దాటిన ఆడపిల్లలు దరికి చేరని ఆ మగువలెందరో, కట్టుకున్నోడే ఓ యముడిలా కాల్చి చంపినా అడిగినోడలేడుగా. నాలుగు గోడల్లో నలుగుతున్న మగువలు, ఈ సమాజంలో లెక్కలేని చావులెందరో. నాలుగు గోడల్లో నలుగుతున్న మగువలు, ఈ సమాజంలో లెక్కలేని చావులెందరో. పుడమి తల్లిరా పురవాసి జన్మరా, ఆడ బ్రతుకులోన నేడు విలువ ఏదిరా? ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా. ఎందుకిచ్చనో ఈ పాడు బతుకులు, ఎన్నాళ్ళకొచ్చనో ఎదురించే రోజులు. నువ్వేసే అడుగులో నీ రాత మార్చుకో, నీ బ్రతుకు దారిలో బరిగీత గీసుకో. ఎదురించి పోరాడిన వీర వనితలు, ఎదకత్తు చాకలైలమ్మ పోరాట గురుతులు. ఎదురించి పోరాడిన వీర వనితలు, ఎదకత్తు చాకలైలమ్మ పోరాట గురుతులు. పుడమి తల్లిరా పురవాసి జన్మరా, ఆడ బ్రతుకులోన నేడు విలువ ఏదిరా? ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా. Thank you.
అందరికీ నమస్కారం. నేను government degree college Yellareddy lecturer, Chandrakant botany lecturer. తను నా స్టూడెంట్. మేము ఇక్కడ యువజనోత్సవాలు 2024లో భాగంగా మేము కొన్ని కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొనడానికి వచ్చినాం. తను ఇంతకుముందుకు ఆడపిల్ల దానిపైన ఎలా ఉంది అనే దానిపైన, ఆడపిల్లని ఎలా రక్షించుకోవాలి ఇప్పుడున్న సొసైటీలో అనేది దానిపైన సాంగ్ పాడడం జరిగింది. ఇందులో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.